నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకర నమః శివాయ. మందాకిని సలిల చందన చంద్ర చర్చితాయ నందీశ్వర ప్రణామ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమః శివాయ. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధ గురు శుక్ర శని రాహవే కేతువే నమః. మనకు రేపు ఏడో తేదీ ఆదివారం నాడు మనకి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం రాత్రిపూట తొమ్మిది యాభై నుంచి రాత్రి అర్ధరాత్రి పూట మొదలవుతుంది. ఆ టైం నుంచి అందరూ సాధ్యమైనంత వరకు కూడా రాత్రిపూట గ్రహణం కాబట్టి భయపడాల్సిన ఏమీ లేదు. గ్రహణం నిద్ర సమయంలోనే చాలా మటు కంప్లీట్ అవుతుంది. కానీ ఒక టూ అవర్స్ బిఫోరే అందరూ కాలకృత్యాలు భోజనాలు కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే భోజనం అనంతరం భోజనం ఆ టైంకి కంప్లీట్ అరిగిపోవాలి, తిన్న భోజనం కూడా గ్రహణం టైంకి అలా చేయండి. కొంతమంది గురువు గురు ఉపదేశాలు చేసుకునే వాళ్ళు, జపాలు చేసుకునే వాళ్ళు కూడా వీడు పట్టు స్థానం విడుపు స్థానం చేసి చక్కగా అప్పుడు కూర్చొని జపం చేసుకోండి. మంచి గ్రహ మంచి జప బలము అధికంగా ఉంటుంది ఈ గ్రహణానికి. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణము. ఈ గ్రహణం చూసి చాలా మంది ప్రతి రాశి వాళ్ళు మాకు మాకు భయపడుతున్నారు. భయపడవసరం లేదు, ఓన్లీ కుంభరాశి వాళ్ళకే ఉంది. కానీ కుంభరాశి వాళ్ళు ఏం భయపడక్కర్లేదు. గ్రహణానికి ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా ఆయా గ్రహణాలు వస్తాయి. ప్రతి గ్రహణం వస్తుంది పోతుంది. కానీ ఆ గ్రహణం వచ్చినప్పుడు ఏదో గ్రహణం మీద ఒక రకమైన భయాందోళన పెరుగుతుంది జనంలో. ఆ భయాన్ని పక్కన పెట్టండి. ధైర్యంగా అందరూ కూడా చక్కగా ఆ నిద్రలోనే గ్రహణం కంప్లీట్ చేస్తాం కాబట్టి ఉదయం లేవగానే చక్కగా తలస్నానం చేసేసి మామూలు స్వామివారి దర్శనం చేసుకునండి. ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ చంద్రగ్రహణానికి గర్భిణీ స్త్రీలు మాత్రం రాత్రిపూటే కాబట్టి మామూలు పడకలోనే పడుకొని ఉంటారు కాబట్టి భయపడక్కర్లేదు. ఆ టైంలో మాత్రం ఏమి తినటం కానీ తాగటం కానీ చేయకండి, అన్ని బాగానే ఉంటాయి. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా గ్రహణం చూసి మాత్రం భయపడకండి. ఈ చంద్రగ్రహణం అనేది ఈ చంద్రుడు మనకి మనఃకారకుడు. ప్రతిదీ మాట మీద మనం నిలబడతాం. అందుకే ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే మాట మాట పడదు, ఇలాంటి ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఈ గ్రహణ కాలంలో ఈ కొన్ని కొంతమంది కొన్ని రాశి వాళ్ళకి భయం భయపడుతున్నారు. ఈ కన్యా రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు, ఎన్ని రాశి గ్రహణానికి మా భయం వేస్తుంది, ఎలా ఉంటుందో ఏమో చాలా మంది భయపడుతున్నారు. ఏ ఏ నక్షత్రానికి ఏ రాశులకి లేవు, ఓన్లీ కుంభరాశికే ఉంది కాబట్టి భయపడకండి. ఈ కుంభరాశి వాళ్ళు మరుసటి రోజు ఉదయం తలస్నానం చేసి ఒక కిలో బావు బియ్యం, ఒక అరకిలో మినుములు కలిసి దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే దాంతో పాటు ఒక రాగి పాత్ర, నాగు పడేది కూడా ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు అన్నీ ఉండవు. జనరల్ గా గ్రహణానికి ఈ దానాలు ఎందుకు చెప్తున్నామంటే ఏవో చిన్న చిన్న అనారోగ్యాలు వస్తాయి, అనారోగ్యాలు రాకుండా ఉండాలని ముందు ప్రతిదానికి రెమెడీ అంటూ ఉంటుంది కదా, రెమెడీ చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. గ్రహణం నుంచి ఎవరూ భయపడవసరం లేదు, అన్ని హ్యాపీగానే ఉంటాయి. అందరూ కూడా మనోధైర్యంగా ప్రతి పని సాగించండి, ఇబ్బంది అంటే ఉండదు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ మనకి మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి. ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు కూడా శుభ కార్యక్రమాలు ఏమీ చేయకూడదు. ఏ కార్యక్రమాలు కూడా కనీసం తలనీళ్ళు ఇవ్వడం కానీ, గృహప్రవేశాలు కానీ, పెళ్లిళ్ళు కానీ ఏమీ చేయకూడదు. పితృ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మహాలయ పక్షాల్లో పెద్దలకి చక్కగా స్వయంపాకం ఇచ్చి ఓ బ్రాహ్మడికి బట్టలు పెట్టి ఆయన స్మరి పెద్దలను స్మరించుకుంటూ చేయండి. గంగా ప్రతి ఒక్క నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి పిండ ప్రదానం చేయండి. చేసినట్లయితే అన్ని విధాల కూడా కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కుటుంబ అభివృద్ధి ఉంటుంది. మహిళా పక్షాలు అనేది ప్రతి పదిహేను రోజులు కూడా పితృదేవతల్ని స్మరించుకుంటూ ఉండండి. పితృదేవతలే దేవతలుగా భావించాలి, ఎందుకంటే వాళ్ళు మనల్ని బాగా చూస్తారు, చూస్తుంటేనే మనం ఇలా ఉంటాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక పదిహేను రోజులు ఏ కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు చేయకుండా ఈ కార్యక్రమాలు ప్రతి ఇళ్లలో కూడా ఒక బ్రాహ్మణి పిలిచి స్వయంపాకం ఇచ్చి ఆయన భోజనం పెట్టి ఆయన మీ ఇష్టమైన ఆయన మీ ఇంట్లో వాళ్ళ కొరకు ఇష్టమైన వస్తువు వండి పెట్టండి. పెట్టినట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, మనసు అభివృద్ధి కలుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురువే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్న గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఏడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. మనం ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ అప్పుడప్పుడు కొంచెం చికాకు పడ్డప్పటికి కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. బంధువులు రాకపోకలు కూడా అధికంగా ఉంటాయి. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. అన్ని కూడా సమయస్ఫూర్తిగానే కలిసిపోతూ ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి భయపడకండి. చిన్న కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, వచ్చినా భయపడకుండా కొంచెం శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది మేషరాశి వాళ్ళకి. ఈ మేషరాశి వాళ్ళు కూడా కుజ గురు శుక్రలకి గ్రహాలకి అప్పుడప్పుడు కొంచెం దానాలు ఇవ్వండి. ఇచ్చినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు అన్ని విధాలు కూడా చాలా టైం చాలా బాగుంది. గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి. దైవానుగ్రహం అధికంగా ఉంది. దైవాన్ని అనుగ్రహంతో ప్రతి పని కూడా సాధించగలుగుతున్నారు, సంతృప్తికరంగా ఉంటున్నారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు విద్యార్థులు. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అడగకుండా అయిపోతాయి కాబట్టి ఈ వృషభరాశి వాళ్ళకి సమస్యలు ఏమి కూడా ఈజీగా సాల్వ్ అయిపోతే భయపడకండి. ఏదైనా సరే చేసే పని మీద ధ్యాస పెట్టండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. మీ ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి, మీకు ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా మటుకు బాగానే ఉంది. కానీ కొంచెం గ్రహానికి గ్రహాలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. గ్రహాలు సమయ గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి కొన్ని చికాకులు, ఆర్థికంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా సహజంగా గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా దానికి కూడా అన్నింటినీ వాటి మీద ఆధారపడకుండా ఏదో ఒకటి ఇబ్బంది పడుతూనే ఉంటారు. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా మాకు ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది, సఖ్యత కూడా ఉంటుంది. కానీ పెద్దల నుంచి ఆ పెద్దల యొక్క మాట తీరు నచ్చక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు కూడా అధికంగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా చాలా జాగ్రత్త అవసరం. చిన్న చిన్న ఇబ్బందులు రాని ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహ శ్లోకాలు చదువుకుంటూ ఉండండి, పూజ చేసుకోండి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్ని విధాలు కూడా అన్ని గ్రహాలు కూడా శుభప్రదంగా ఉన్నాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో కూడా సందడి కాన వస్తుంది. గృహంలో కూడా కొన్ని కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు పై చదువులకి ప్రయత్నాలు చేసినట్లయితే అనుకోకుండా మంచి మంచి ఆఫర్స్ వస్తాయి, ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు దానికి ఆలోచించకుండా కానీ కొంచెం డబ్బు విషయం డబ్బును మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి, జల్సా చేయడం తగ్గించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ కర్కాటక వాళ్ళకి అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు, చిన్న చిన్న ఎలర్జీస్ కనపడుతూ ఉంటాయి, అంతేగాని ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు విష్ణుమూర్తిని చక్కగా పూజ చేసుకోండి, స్వామివారి శ్లోకాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది, అర్ధాష్టమ అష్టమ శని నడుస్తుంది. దాంతో పాటు ఏలినాటి కూడా ప్రారంభమైంది కాబట్టి కొంచెం చికాకు పడుతున్నారు. చికాకు పడ్డా భయపడకండి, అవన్నీ కూడా మానవ సహజం. ప్రతి కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి జరగకుండా ఉండదు, వస్తూ ఉంటే వచ్చాయని అవే ఆలోచించకుండా కూర్చోండి, హ్యాపీగా ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల్లో మంచిగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగాలకు మాత్రం ప్రతి ఒక్కరికి ఒత్తిడి పెరుగుతుంది, భారం పెరుగుతుంది, పని భారం కూడా పెరుగుతుంది. ఇంట్లో కూడా పని వాళ్ళ సమస్యలు అధికంగా ఉంటాయి. పెద్దలు అనారోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఈ సింహరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని విధాలు కూడా శుభప్రదంగా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు కాస్త అప్పుడప్పుడు తిరిగి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి మీరు చేసే ఉద్యోగాల్లో కానీ వృత్తుల్లో కానీ మంచి గుర్తింపు రాణింపు లభిస్తుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కొన్ని అవార్డ్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఏ సమస్యలు వచ్చినా కూడా ఇబ్బంది పడకండి. అన్ని కూడా కొంచెం స్లోగా అయినప్పటికీ కూడా అనుకున్న సాధించగలుగుతారు. మంచి ఫలితాలు లభిస్తాయి. కానీ దైవానుగ్రహం ఉన్నందువల్ల మీరు ఏ కార్యక్రమం సరే నెరవేరుతుంది. పది మందిలో కూడా గొప్పగా అనిపించుకుంటూ ఉంటారు. సన్మానాలు సత్కారాలు అధికంగా ఉంటాయి. అవార్డ్స్ అందుకుంటారు. ప్రతిదీ కూడా ఒక అందుకు కన్యారాశి వాళ్ళకి టైం బాగుందని చెప్పాలి. ఏం కూడా ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళకి ఎప్పుడు గురుబలం ఉంటుంది. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాధిస్తూ ఉంటారు. అనుకోకుండా మంచి ఆలోచన జ్ఞానంతో చేస్తారు కాబట్టి కన్యారాశి వాళ్ళకి పది మందికి సహాయం చేసే గుణం ఉంటుంది. అన్ని విధాలు కూడా బాగుంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. దానధర్మాలు చేస్తుంటారు. మంచితనంగా ప్రతి మందిని మనవాళ్ళు అన్న భావంతో భావించుకుంటూ చక్కగా చూస్తుంటారు కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి మంచి విలేకరులు కానీ పత్రికా విలేకరులు కానీ క్రీడాకారులు ఎవరైనా సరే మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. మంచి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా గడిచిపోతుంటుంది. అన్ని విధాల కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా గణపతిని పూజ చేసుకోండి. గణపతిని పూజ చేసుకున్నట్టయితే ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రజెంట్ కొంచెం టైం అంత ఫేవర్ గా లేదు. టైం ఫేవర్ గా లేకపోయినప్పటికీ కూడా సమస్య ఎదురవుతూనే ఉన్నాయి. ప్రతి కూడా మాట దూకుడుతనంతో ఎదుట మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ కూడా అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా ఒక రకమైన అనారోగ్యం చెప్పడం లేదు, ఏదో ఒక సమస్య పీడిస్తూ ఉంటుంది, దాంతో బాధపడుతూ ఉంటారు. బంధువుల్లో కూడా రాకపోకలు తగ్గుతాయి. అందరితో బాగుందా అని ప్రయత్నం చేయరు, చేయకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చాలా మంచి ఆలోచన జ్ఞానంతో ఉన్నా ఉన్నప్పటికీ కూడా ఉంటారే కానీ ఎదుటివాడిని తోలనాటంలో ముందుంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఒక అమ్మవారిని పూజ చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకున్నట్లయితే అమ్మవారికి రోజు కుంకుమతో అమ్మవారిని పూజ చేసుకోండి. చేసినట్లయితే అనుకున్న పనులన్నీ సాధిస్తారు, ఇబ్బంది లేకుండా కలిగిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. కొత్త కొత్తవి శ్రీకారాలు చుడుతుంటారు వ్యాపారాలకి. రవాణా ట్రాఫిక్ వాడు బాగా కలిసి వస్తుంది. కానీ నవధాన్యాలు, పప్పు దినుసులు ఇట్లాంటి వ్యాపారస్తులు బాగా కలిసి వస్తుంది. నూనె, మిర్చి వ్యాపారస్తులు కూడా మంచి రాబడి ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చక్కటి ఆలోచన చేస్తారు, చదువుల్లో బాగా రాణిస్తారు. అన్నిటికంటే కూడా చదువుల కంటే కూడా తొందరగా ఫారిన్ విదేశాలు వెళ్ళటానికి కూడా సన్నాహాలు చేస్తూ ఉంటారు. వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి భయపడకండి. వృశ్చిక రాశి వాళ్ళు అన్ని విధాలా బాగుంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి, స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాటికి కాస్త గ్రహించుకొని చూసుకుంటూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి రాహు శని ఈ నక్షత్రాల వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు వాళ్ళకి మినువులు కందులు దానం ఇవ్వండి. ఇచ్చినట్టయితే మీ సమస్యలు తీరిపోతే శ్లోకాలు పఠిస్తూ ఉండండి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. ఏమిటి సమస్య అని ఆలోచిస్తూ ఉంటారు. అనుకున్న పనులు అనలేదని బాధ కూడా ఉంటుంది. ముఖ్య వ్యవహారాల్లో కూడా చేస్తూనే ఉంటారు, కానీ అవి కూడా కలిసి రావు. కలిసి రాకపోయేటప్పటికీ ఇబ్బంది పడుతున్నామనే బాధ అధికంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా అందుకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. పెద్దల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు, అవి దూరం అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి కొంచెం గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి వస్తాయి. వచ్చినప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి, మనోధైర్యంగా ఉండాలి. ఉన్నప్పుడే అనుకున్న పనులను సాధించగలుగుతాం. అందుకే ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు చాలా బాగుంది, కానీ టెన్షన్స్ విపరీతంగా ఉంటాయి. ప్రతిదానికి ఆలోచిస్తూ ఉంటారు. ఊరిక ప్రతిదీ మందికి మంది కాకపోయినా కూడా ఆలోచన భావంతో అతిగా ఆలోచించి బాధపడుతూ ఉంటారు. ఆలోచన పక్కన పెట్టి వ్యవహారం చేసిన వ్యవహారం దృష్టి పెట్టండి. అనుకున్న పనుల్ని కూడా చక్కగా నెరవేర్తే, శీఘ్రంగా నెరవేర్తే ఇబ్బంది అంటూ ఉండదు. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏ వ్యాపారం సరే కంకరు, ఇనుము, ఇత్తడి, రాగి ఇలాంటి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. వారు రియల్ ఎస్టేట్ చేయాలంటే చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ మకర రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకోండి. సమస్యలన్నీ కూడా ప్రతిదీ కూడా దాని తగ్గ రెమెడీ చేసినట్లయితే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అంత ఫేవర్గా లేదు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి కూడా చేదాకా వచ్చి జారిపోవటం, కొంతమందికి ఏదైనా కొనాలి అనే ఆలోచన వచ్చేటప్పటికి ఆర్థికంగా ఇబ్బంది ఎదురవుతూ ఉంది. ఆర్థిక లోపం వల్ల ప్రతి పని కూడా దూరం అయిపోతుంది. ఇంట్లో కూడా మనుషులు మనిషికి కుదరక మాట దాంతో ఇబ్బంది, మాట భేదం వచ్చి ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు కూడా చదువుల మీద ఏకాగ్రత వహించకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రస్తుతానికి ఏదైనా సరే మనం మంచిగా చేయాలి అనే సహనం ఓర్పుతో సాధించండి. ఏదైనా సరే ప్రతి మనిషికి సహనం కావాలి, ఓర్పు కావాలి. ఈ రెండు లోపిస్తే ఏ కార్యక్రమాన్ని మనం చేయలేం. ఈ రెండు కనుక చక్కగా నేర్చుకొని చేసినట్లయితే కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలు బాగుంటుంది. అన్ని అందులో ఇప్పుడు గ్రహణం కూడా కుంభరాశిలో వస్తుంది. ప్రతి ఒక్కరు కుంభరాశి గ్రహణం వస్తుంది. గ్రహణం వల్ల ఏదో ఇబ్బంది వస్తుంది భయపడుతున్నారు. ఇబ్బంది పడకండి, భయపడ అవసరం లేదు. జనరల్ గా జరిగేవే కాబట్టి భయపడకుండా చక్కగా మీరు అనుకున్నట్టు చేయండి. చక్కగా గ్రహణం మర్నాడు స్వామివారికి మినువులు, బియ్యము, రాగి పాత్ర ఇచ్చినట్లయితే ఇబ్బంది తొలగిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంది. ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇంట్లో కూడా పెద్దల గురించి ఆలోచిస్తూ ఉంటారు. గృహంలో సందడి కానవస్తుంది అనుకుంటూనే ఉంటారు. అప్పుల భారం పెరిగిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది. వస్తుంది వస్తుంది ఎదురు చూస్తూ ఉంటారు. అది చూసే టైం అంతా వేస్ట్ అయిపోతుందిగా అనుకున్నప్పుడు సాయం చేయలేకపోతున్నారు. ప్రతి ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ సంఘాల వాళ్ళకి, స్పెక్యులేషన్ వాళ్ళకి, ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. మంచి మంచి ప్రయోగాత్మక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి గుర్తింపు రాణింపు లభిస్తుంది. అప్పుడప్పుడు మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఈ మీనరాశి వాళ్ళకి ఉద్యోగంలో కూడా ప్రమోషన్ ఆస్కారం ఉంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటూ చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.